Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఇప్పుడు ఒక చిన్న కథను విందామండి. నేను కాని వేటకు వెళ్ళానంటే ఏ జంతువుకైనా హడల్, నేను కాని గర్జించానంటే ఎదుటివారి గుండెలు ఆగిపోవాల్సిందే అంటూ తన అడవి యొక్క సామ్రాజ్య గతాన్ని కథలుగా తన స్నేహితులైన ఉడత మరియు కోతులతో చెప్తున్నాడు శాంసన్ అనే ఒక సింహం. వారందరికంటే ఎంతో ఆసక్తిగా వింటున్నాడు ఆ శాంసన్ కొడుకు పిల్ల సింహం అయిన రయాన్. ఇదంతా జరిగేది ఒక ప్రసిద్ధిగాంచిన జూలో. అక్కడ సింహం గర్జించదు, వేటాడదు. సందర్శకుల ప్రదర్శ ప్రదర్శనార్థం ఇవి జూలో ఉంచబడ్డాయి అంతే. అనుకోకుండా ఒకరోజు ఈ పిల్ల సింహం అయిన రయాన్ని మరి మరొక పట్టణంలో క్రొత్తగా ప్రారంభించిన జూకి మిగతా కొన్ని జంతువులతో పాటు తరలించడానికి ఏర్పాట్లు చేస్తారు. తెల్లారేసరికి శాంసన్కి రయాన్ కనిపించడు. వెతుకుతూ ఉన్న శాంసన్కి తన స్నేహితుడైన కోతి ద్వారా విషయం తెలుస్తుంది. అందరూ కలిసి ప్లాన్ వేసి జూ నుండి తప్పించుకొని రయాన్ను తీసుకువెళ్తున్న సరుకుల ఓడలోకి చేరుకుంటారు. అయితే మార్గ మధ్యంలో అడవి సమీపంలో ఈ ఓడ ప్రమాదానికి గురవుతుంది. అందులో నుండి తప్పించుకున్న ఈ మిత్ర బృందం రయాన్తో కలిసి అడవిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వీరికి ఒక శత్రు సమూహం ఎదురవుతుంది. వారి నాయకుడు సాధు జంతువులన్నిటికీ కూడా నాయకుడు. అతని యొక్క ఎయిమ్ ఏంటంటే ఎలాగైనా ఒక సింహాన్ని చంపి మొదటిసారిగా మాంసాన్ని తిని తరతరాలుగా వస్తున్న ఆ జంతువుల యొక్క తలరాతను మార్చాలని ఎప్పటి నుంచో కంకణం కట్టుకున్నాడు. ఇప్పుడు అవకాశం వచ్చిందని ఆ పిల్ల సింహాన్ని బంధిస్తారు. ప్రతిఘటించిన శాంసన్ మిత్ర బృందానికి ఒంటి నిండా గాయాలే మిగులుతాయి. ఈ క్రమంలో శాంసన్ గర్జనతోటే జంతువులన్నీ పారిపోతాయి కదా అని భావించిన శాంసన్ మిత్రులు అదంతా జరగకపోవటం చూసి ఆశ్చర్యానికి గురవుతారు. ఇదేంటి అనుకుంటారు. దీనికి కారణం శాంసన్ గర్జించే ప్రయత్నమే చేయకపోవడం. అనేక మలుపుల తర్వాత శత్రువుల స్థావరాన్ని కనుగొని రయాన్ని కలుసుకుంటారు శాంసన్ మరియు ఇంకొంతమంది మిత్రులు. నన్ను క్షమించు రయాన్, మీరు కూడా మిత్రులారా నన్ను క్షమించండి. నేను మునుపెన్నడూ కూడా అడవిలో ఉండలేదు. నేను కూడా ఈ రయాన్ లాగే ఈ జూలోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నాకు వేటాడడం, గర్జించటం తెలీదు. మీకు నేను చెప్పినవన్నీ అబద్ధాలే, నన్ను క్షమించండి అని తన నిస్సహాయతను చెప్తాడు శాంసన్. కానీ ఆ పిల్ల సింహం రయాన్ అంటాడు, నానా నువ్వు నిజమైన సింహానివి, ప్రయత్నించు, నువ్వు గర్జించగలవు. సింహపు లక్షణాలు ఎక్కడికి పోవు కదా. ఒకవేళ నువ్వు అడవిలో పుట్టినా జూలో పుట్టినా నువ్వు సింహానివే కదా అని అంటాడు రయాన్.
చివరికి రయాన్ను బలిపీఠం పైన బలివపోతూ ఉండగా ఆ సమయానికిక గుండెల నిండా గాలి పీల్చి ఒక్క దూకుతో గాల్లోకి లేచి గర్జిస్తూ అక్కడున్న శత్రు సమాహానంతటినీ కూడా పంజాతో కొట్టి ఆ రయాన్ని రక్షిస్తాడు తన తండ్రి అయిన శాంసన్ అనే సింహం. ఆ గర్జనకు భయపడి జంతువులన్నీ కూడా పారిపోవడంతో కథ సుఖాంతమవుతుంది. ఇది ఒక కార్టూన్ కథ. కానీ ప్రస్తుత సమాజంలో ఇలాంటి శాంసన్లు చాలామంది ఉన్నారు. నీవు పరిశుద్ధుడివా అని అడిగితే అవును అని సమాధానం చెప్పడానికి చాలామంది విశ్వాసులు సందేహిస్తారు. మీకు తెలిసిన కొంతమంది పరిశుద్ధుల పేర్లు చెప్పమంటే తడుముకోకుండా పేతురు, పౌలు, యోహాను అంటూ బైబిల్లో ఉన్న వాళ్ళ పేర్లే చెప్తారు. కానీ సత్యం ఏంటంటే క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతివాడు క్రీస్తు శిష్యుడు మరియు పరిశుద్ధుడు. ఇదే విషయాన్ని పౌలు గారు సంఘాలకు రాసిన పత్రికలన్నిటిలో పదే పదే గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రతి సంఘానికి అంటే ప్రతి పత్రిక మొదట్లో కొరింథీలో ఉన్న పరిశుద్ధులకని, అలానే ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులకని, కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకని చూస్తాం మనం. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పరిశుద్ధపరచబడడం అనేది మనం చేసే మంచి క్రియల మీద ఆధారపడి లేదు. క్రీస్తు చేసిన శిలువ యాగం ద్వారా కేవలం ప్రభు యొక్క కృప ద్వారానే వచ్చింది. అలానే పరిశుద్ధపరచబడిన మనం పరిశుద్ధులకు తగినట్లు సత్క్రియలు చేయవలసి ఉంది. అంటే ఇప్పుడు నీవు క్రీస్తు శిష్యుడవు అంటే పరిశుద్ధుడవు కాబట్టి అందుకు తగినట్లుగానే నీ ప్రవర్తన ఉండాలి. అంటే క్లాస్లో అయినా, క్యాంటీన్లో అయినా, స్నేహితుల మధ్యలో అయినా, హాస్టల్లో అయినా, ఒంటరిగా అయినా, నలుగురు మధ్యలో అయినా, ఎక్కడున్నా సరే ఇదే గుర్తింపు ఉండాలి. ముఖ్యంగా నేటి దినాలలో ఈ గ్రహింపు అనేది చాలా అవసరం. నీవు ప్రత్యేకించబడినవని బిడ్డవని, నువ్వు సిలువ రక్తం చేత కడగబడిన బిడ్డవని, నీవు పరిశుద్ధుడివి అని గుర్తింపు నీకు నీకు కలగడం చాలా అవసరం. ఇంటర్నెట్లో మంచి కంటే చెడు కంటెంటే ఎక్కువగా ఉంది. మీడియా విపరీతంగా ప్రభావం చేసే దినాలలో మనం ఉన్నాం. ఎటు చూసినా ప్రతి క్షణం సవాలుతో కూడిన పరిస్థితుల మధ్య ఉన్నాం. మరి ఈ పరిస్థితుల మధ్య ఒక శిష్యునిగా, పరిశుద్ధునిగా నిలబడడం ఎంత ప్రాముఖ్యమైనదో అంతే సవాలుతో కూడుకున్నది. పరిశుద్ధులుగా ఉండటం కొరకే మనల్ని దేవుడు పిలిచారు. ఇదే నీ ఐడెంటిటీ. ప్రభువులో తప్ప మరి ఇంకే విధంగానైనా గుర్తింపు పొందాలని ఒకవేళ మనం అనుకుంటే అది మన ఐడెంటిటీని కోల్పోతున్నామనే చెప్పాలి. ప్రస్తుత సమాజంలో పరిశుద్ధతకి ఒక గుర్తుగా, ఒక ఐకాన్గా, సింబాలిక్గా ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే ఉన్నారు. మరి నీవు ఆయన శిష్యుడివి గనక ఆ పరిశుద్ధత నీలో కనబడాలి. ఎందుకంటే నువ్వు ఆ పరిశుద్ధతకి ప్రతిరూపం కనుక.
అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని పరిశుద్ధులుగా ఉండడానికే పిలిచారని, మాతో సహవాసం చేయడానికే, రేపు ఆ యుగయుగాలు మీతో కలిసి మమ్మల్ని నీ రాజ్యములో ఉంచడానికి తండ్రి మమ్మల్ని పరిశుద్ధులుగా ఏర్పాటు చేసి, అయా దానికి తగినట్లుగా తండ్రి మీరు సిలువ యాగంలో మీరు చిందించిన రక్తం ద్వారా మమ్మల్ని పరిశుద్ధులుగా తీర్చినందుకు వందనాలు. కానీ అనేకులుగా గ్రహింపు లేక ఎంతోమంది తొట్టిల్లిపోతున్నారు, పడిపోతున్నారు. దేవా, దయతో క్షమించండి. మీరు ఏ ఉద్దేశంతో మమ్మల్ని పిలిచారో, మమ్మల్ని తండ్రి ఆ నీ యొక్క సిలువ రక్తంలో కడిగారో ఆ ఉద్దేశం నాలో మాలో పరిపూర్ణంగా నెరవేరడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా దేవా నీ కృపలో మమ్మల్ని బలపరిచి క్షేమాన్ని ఇవ్వండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీ ఆత్మ సహాయాన్ని దయచేసి ప్రతి కుటుంబంలో దేవా నీ సాక్షిగా నిలబడే తండ్రి పరిశుద్ధుల్ని ఇంకనూ లేవనెత్తమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.